Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈ రోజున వచ్చేసి మనము కే ఎక్స్చేంజ్కి సంబంధించి మనకు డాడీ గారు చెప్పిన విధంగా ఈ రోజునైతే కనుక డిపాజిట్ ఎలా చేసుకోవాలి, కార్ విన్నర్స్ డిపాజిట్ చేసుకొని మనకు కే ఎక్స్చేంజ్లోకి ఎలా కాయిన్స్ పంపించుకోవాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి డిపాజిట్ ఎలా చేస్తాము ఐఎన్ఆర్ అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మీకు క్లుప్తంగా చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మనం ఇక్కడ మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతున్నాము కే ఎక్స్చేంజ్లోకి. ఓకే, లాగిన్ అయిపోయింది. ఇక్కడ మనకు ఏమేమి options, my profile, update K N G number ఇంకా మనం చేయలేదు, కేవైసీ కంప్లీట్ అయిపోయింది, సెక్యూరిటీ ఇవ్వలేదు. నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్స్ ఇక్కడ ఇచ్చిన మన డేటా అయితే ఇచ్చేసినాము. టూ ఫ్యాక్ట్ వెరిఫికేషన్స్ ఇది ఇవ్వలేదు. నోటిఫికేషన్స్ ఏమన్నా అంటే నోటిఫికేషన్స్ వస్తాయి. సెక్యూరిటీ మన పాస్వర్డ్ కానీ ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కరెన్సీకి సంబంధించి ఇక్కడ మనకు ఎథీరియము, బిట్ కాయిన్, ఐఎన్ఆర్, బిఎన్బి ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి. యాక్టివిటీస్ ఏం లేవు. ఇక్కడ మనం ఎలా చేయాలంటే ఫస్ట్ హోమ్ పేజీ, ఇక్కడ ఏముంది ఏం లేదు. Trading start now, exchange exchange open చేసినప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనకు ఎక్స్చేంజ్లో kibho coin ఐఎన్ఆర్లో అయితే తొమ్మిది వందల పాయింట్ సున్నా తొమ్మిది ఉండడం జరిగింది. ఓకేనా. బయింగ్, సెల్లింగ్. ఇప్పుడు బై చేయాలన్నా మనకు అమౌంట్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బై చేయాలంటే అమౌంట్ ఉండాలి. బై చేసిన తర్వాత మన దగ్గర ఉండే దాంతో సెల్ చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్స్. మార్కెట్స్లో ఏం లేదు. ఇక్కడ మనకు కీబోకి సంబంధించి ఇక్కడ యుఎస్డిటి, ఎథీరియము, ఐఎన్ఆర్, బిఎన్బి ఇవన్నీ మనకు కాయిన్స్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఫండ్స్. ఫండ్స్ ఏ విధంగా మనకు డిపాజిట్ చేయాలంటే ఐఎన్ఆర్లో డిపాజిట్ చేయమన్నారు. ఐఎన్ఆర్లో డిపాజిట్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనము డిపాజిట్ మీద క్లిక్ చేస్తున్నాము. డిపాజిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనము ఇక్కడ బ్యాంక్ నేమ్ ఉంది, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్, మన అకౌంట్ హోల్డర్ నేమ్ ఉంది, K exchange fin services, account number ఉంది. ఇవన్నీ మనం ఏం చేయాలంటే మనకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ లేదా బ్యాంక్కి అకౌంట్లు కానీ సేవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, మనం డిపాజిట్ చేయాలంటే సేవ్ చేసుకోవాలి. ఇంతకుముందు పాత ప్రాసెస్సే ఏ విధంగా అయితే మనము పిన్ ప్లాంటేజ్ ఏ విధంగా అయితే డెవలప్ చేసామో చాలామంది కార్ విన్నర్స్ అందరూ నాకు తెలిసి డెవలప్ చేసుకుంటారు. ఈ విధంగా మనం ఈ ఇవన్నీ కూడా మనము ఫోన్పేలోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఫోన్పేలోకి వెళ్ళాలి. నేను జస్ట్ ఇప్పుడే చేశాను, మీకు మళ్ళీ ఒకసారి క్లియర్ చూపిస్తాను. ఒక రూపాయి అయితే పంపించాను. kxchange మనకు ఏ నెంబర్ ఉన్నదే ఒక నిమిషము నేను తీసేస్తాను. Eight six six three six three six three six three delete చేస్తున్నాను. లేదంటే మీకు ఎడిట్ చేసి చూపినా డిలీట్ చేస్తాను, రిమూవ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ అకౌంట్ నెంబరు తీసుకోవాలి, కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, బ్యాంక్ అకౌంట్స్ కాడ ప్లస్ సింబల్ తీసుకోవాలి. మనకు ఏ బ్యాంక్ అనుకుంటున్నాం, ఇక్కడ సెర్చ్ లేక వెళ్దాము, లేదంటే ఇంకా I D first bank account number అడుగుతుంది. అకౌంట్ నెంబరు ఇక్కడ సేవ్ చేయాలి. నెక్స్ట్ ఏం అడిగారు, I F S C number. I F S C number copy చేసుకొని ఐఎఫ్సి నెంబరు ఇక్కడ పేస్ట్ చేయాలి. నెక్స్ట్ కొట్టాలి. ఇక్కడ మనకు మనకు సంబంధించినది రావడం జరిగింది. విశాఖపట్నము, వన్ మినిట్ స్లో అన్నట్టుంది. నెక్స్ట్ మళ్ళీ అకౌంట్ నెంబర్ పేస్ట్ చేయమంటున్నారు. రీ అకౌంట్ నెంబర్ కాపీ చేసేసి మళ్ళీ అకౌంట్ నెంబర్ అయితే పేస్ట్ చేసినాము. ఇక్కడ ఎంటర్ అకౌంట్ హోల్డర్ నేమ్, మన పేరు కాదు ఫ్రెండ్స్, మన కంపెనీకి సంబంధించి.
ఓకేనా? ఇక్కడ సేవ్ చేస్తున్నాము. నిక్ నేమ్ ఏం పెట్టుకున్నాము? కే ఎక్స్చేంజ్ కాబట్టి కే ఎక్స్చేంజ్ వన్ పెట్టుకున్నాము, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కే ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి. ఓకేనా? ప్రొసీడ్. ఈ విధంగా మనము ఈ విధంగా మనము వన్ నాట్ వన్ పంపించుకోవాలి. జస్ట్ నేను ఒక రూపాయి పంపించి శాంపిల్ చూశాను, మళ్ళీ మీకు కూడా శాంపిల్ చూపిస్తున్నాను. వన్ నాట్ వన్ పంపించాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, వన్ నాట్ వన్ పంపించాలి మీకు శాంపిల్కి. ఇప్పుడు ప్రజెంట్ పనిచేయట్లేదు, ఇప్పుడు వరకు పంపించాను నేను. ఇప్పుడు రెండు నిమిషాల క్రితం పనిచేసి ఫోన్ నేను పంపించడం జరిగింది. ఇదిగోండి, ఈ ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్ ఏదైతే ఉందో అక్కడ మనం సేవ్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా మనమైతే ఇక్కడ enter amount one nought one రాసి మనకు ఏది ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్ అడిగారో ఆ ఐడి నెంబరు కింద తర్వాత మన పేరు, మన ఎక్స్చేంజ్ ఏదైతే మనకు ఎస్వికేబి నెంబర్ ఉందో కార్వినర్స్ది ఆ నెంబరు ప్లస్ ఆ సెల్ నెంబర్ అక్కడ ఏదైతే ఉందో ఆ సెల్ నెంబర్, ఇవన్నీ ఇక్కడ ట్రాన్సాక్షన్ ఇక్కడ రాసి మనం ఏదైతే డిపాజిట్ చేసామో దాన్ని స్క్రీన్ షాట్ ఇక్కడ మనం ఈ విధంగా చూడండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వన్ నాట్ వన్ ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని, లేదు ఇక్కడే రాయొచ్చు ఫ్రెండ్స్. మనము ఇక్కడ మనము డిపాజిట్ చేసేటప్పుడే ఇంతకుముందు మనం రాస్తున్నాము, ఇక్కడ ఏం రాస్తున్నాము ఈ విధంగా ఇక్కడ ఇక్కడే రాయొచ్చు ఎస్వికేబి నెంబరు. ఓకేనా? ఎస్వికేబి ఇట్లా ఎస్వికేబి ఏపీ నెంబర్ రాసి సమ్ నెంబర్ ఏదైతే ఉందో ఈ విధంగా నెంబరు రాసి మన డేటా ఏదైతే ఉందో ఇలా చేయడంగా మంచిది. ఇక్కడ మన నెంబర్ ఏదైతే ఇస్తున్నామో ఈ విధంగా రాయడం ఇంకా చాలా బెటర్ఫుల్. ఇంతకుముందు మనము పిన్ ప్లాంటేజ్కి ఇలానే చేస్తున్నాము. ఈ విధంగా ఎస్వికేబి నెంబరు ఈ విధంగా రాసి ఇది మనము స్క్రీన్ షాట్ అది మా అమౌంట్ పంపించిన తర్వాత స్క్రీన్ షాట్ పంపిస్తే ఈ విధంగా మనకి బెటర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? చూద్దాం, సర్వర్ బిజీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను తర్వాత చెప్తాను. ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ మనం స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో తీసుకొని ఈ విధంగా చేస్తే డిపాజిట్ అనేది వస్తుంది మనకు ఇక్కడికి. ఓకేనా? Okay, thank you friends. ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.